తెలంగాణలో ఏదైతే బీసీ రిజర్వేషన్ 42 మీద ఈరోజు సుప్రీంకోర్టు పిటిషన్ కొట్టివేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఎవరైతే ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ కూడా 42 రిజర్వేషన్ ఇప్పిస్తామంటూ కూడా ముందుకొచ్చింది. అయితే దీనిపైన కూడా కొంతమంది వ్యతిరేకత చూపిస్తున్నారు. దీని మీద మాట్లాడడానికి మనతో పాటు ప్రస్తుతం హైకోర్టు అడ్వకేట్ వరుణ్ గారు ఉన్నారు. మిగతా విషయం ఆయన మాటలను తెలుసుకుందాం. నమస్కారం అండి. ఏదైతే ఇప్పటి వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం కావచ్చు 42 రిజర్వేషన్ ఇప్పించాలని ముందుకొచ్చింది, కానీ దీన్ని ఈరోజు సుప్రీంకోర్టు కొట్టివేసింది. దానిపైన మీరేమంటారు?
ఇవాళ తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ ఇవ్వడం జరిగింది. కానీ సుప్రీంకోర్టు డిస్మిస్ చేయడం జరిగింది. 50% రిజర్వేషన్ పరంగానే వెళ్ళాలి, ఏమన్నా ఉంటే ఇప్పుడు హైకోర్టులో కేసు నడుస్తుంది కాబట్టి లాస్ట్ టైం జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు 4 వీక్స్ టైం ఇచ్చారు, అది కౌంటర్ వేయడానికి, 2 వీక్స్ రిప్లై ఇవ్వడానికి వేశారు. సో పాత పద్ధతి పరంగానే, పాత ఉన్న రిజర్వేషన్స్ పరంగానే వెళ్ళండి. ఇప్పుడు స్థానిక ఎలక్షన్, లోకల్ బాడీ ఏదైతే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నిటి కూడా పాత పద్ధతులను వెళ్ళాలి అని సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. మన తెలంగాణ గవర్నమెంట్ నుంచి అభిషేక్ మను సింఘ్వి గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచిగానే అన్ని రిప్రజెంటేట్ చేశారు. 3 ట్రిపుల్ టెస్ట్ ఫార్ములా కానీ మిగతా అన్ని ఫాలో అయ్యారు. శాస్త్రీయబద్ధంగానే అంతా సర్వే చేయడం జరిగింది. ఎంపరికల్ డేటా అన్నీ ఉన్నాయని చెప్పడం జరిగింది. కానీ ఎంత వినిపించినప్పటికీ సుప్రీంకోర్టు మాత్రం డిస్మిస్ చేయడం జరిగింది. అండ్ 50% క్యాప్ సీలింగ్ తోటే ఉండాలి అండ్ దాని పరంగానే ఎలక్షన్స్ పెడితే ముందుకెళ్ళండి అని చెప్పడం జరిగింది.
కానీ ఏదైతే ఇప్పటి వరకు కూడా ఏ స్టేట్లో కూడా 50% కన్నా ఎక్కువ రిజర్వేషన్ లేదు ఎక్కడా కూడా. మన తెలంగాణ ప్రభుత్వం ఏదైతే తెలిసే ఇదంతా చేసిందని కొంతమంది అంటున్నారు, దాని మీద మీరేమంటారు?
అంటే ఇక్కడ ఒక్కొక్కరి ఒపీనియన్ డిఫరెంట్గా ఉండొచ్చు. ఇప్పుడు ఎక్కడికైనా రిజర్వేషన్ పెట్టాలని ఏదైనా అక్కడ లోకల్ సిచ్యువేషన్స్ తెలుసుకోవాలండి. ఇక్కడ 42% రిజర్వేషన్ కోసం బీసీలు ఎన్నో సంఘాలు కూడా పోరాటం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇన్ని ఏళ్ళు అయింది ఇండిపెండెన్స్ వచ్చి 75 ఇయర్స్ దాటినప్పటికీ కూడా ఇంకా జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ పోస్టులకే బీసీలు ఎంతోమంది పోరాటం చేస్తున్నారంటే ఇక్కడ పరిస్థితి బాగాలేదు. మనం చూస్తే తమిళనాడులో 69% ఇచ్చారు అక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీలకి, ఆ 9 షెడ్యూల్లో చేర్పించారు అని అక్కడ గవర్నర్ త్రూ అక్కడ ప్రెసిడెంట్కి ఆమోదం పొందడం జరిగింది, ఆర్డినెన్స్ లాగా వచ్చింది, ఇవన్నీ జరిగినాయి. ఎక్కడంటే అక్కడ కూడా ఎందుకు జరిగిందంటే అక్కడ పరిస్థితులను బట్టి కొన్ని చోట్ల బీసీలు బాగా ఫార్వర్డ్గా ఉండి అన్ని చోట్ల డెవలప్ అయ్యి వెల్ఫేర్ మంచిగా ఉంటే అక్కడ పరిస్థితులు వేరు. కానీ ఇక్కడ తెలంగాణలో ఆ పరిస్థితి లేదు కాబట్టి పోరాటం చేయడం జరిగింది. కానీ వాళ్ళకి చుక్కెదురైందని చెప్పాలి. ఇక గవర్నమెంట్ విషయంకి వస్తే వాళ్ళు చెప్పారు కాబట్టి సీఎం గారైనా ఎవరైనా కూడా వాళ్ళకు 42% ఇప్పుడు లోకల్ బాడీలో ఎలక్షన్లో వస్తుందని చెప్పేసి అనుకున్నారు. కాబట్టి ఇండివిజువల్ ఒపీనియన్ డిఫరెంట్ అవ్వచ్చు, కానీ గవర్నమెంట్ పోరాటం చేసిందనే చెప్పుకోవచ్చు.
కానీ ఏదైతే ప్రభుత్వం ఇప్పటి వరకు 42 రిజర్వేషన్ బీసీ బిడ్డలకు అందించాలనుకుంటుందో అది కులగణన అనేది సరిగా జరగలేదని వేరే వాళ్ళు కూడా అంటున్నారు. దాని ప్రకారం అంటే ఈ సర్వే అనేది ఎలా జరిపారు మొత్తానికి తెలంగాణ రాష్ట్రం మొత్తానికి?
ఇప్పుడు ట్రిపుల్ పాయింట్ సర్వే అనేది ఏదైతే ఉన్నదో దాని పరంగానే ఎంపరికల్ డేటా అనేది కూడా కరెక్ట్ వచ్చింది, ఇంటింటికి సర్వే జరగడం జరిగింది అని చెప్తున్నారు. ఆ డేటా ఏదైతే ఉందో కరెక్ట్ డేటానే, మా దగ్గర అన్ని శాస్త్రీయబద్ధంగా చేసిన డేటా అని చెప్పారు. ఈవెన్ దానికి సంబంధించిన అథారిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అది ఎంతవరకు కరెక్ట్గా వెళ్ళిందని అంటే వాళ్ళు చెప్పిన డేటానే మనం కూడా తీసుకుంటాం. ఇప్పుడు ఎవరెవరి ఇంటికి ఒక బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నా వాళ్ళ ఇంటికి వచ్చి ఒక సర్వే చేస్తే అది కరెక్ట్గా చేశారు అనుకుంటారు. కానీ ఓవరాల్గా సర్వే చేసిందా లేదా ఇండివిజువల్కి తెలియాలి. కానీ మన వచ్చిన న్యూస్ మాత్రం ఎంపరికల్ డేటా కానీ ఏదైనా కూడా కరెక్ట్గానే ఉంది, సర్వే శాస్త్రీయబద్ధంగా అన్ని పాయింట్స్ని కన్సిడర్ చేసి చేశారు అని మాత్రం చెప్పడం జరిగింది.
కానీ ఏదైతే ఇప్పటి వరకు హైకోర్టులో స్టే ఇచ్చింది, ఎన్నికలకు స్టే ఇచ్చింది, సుప్రీంకోర్టులో కూడా ఈరోజు ప్రభుత్వం వేసినటువంటి బిల్లును కూడా సుప్రీంకోర్టు రద్దు చేయడం జరిగింది. ఈ రద్దు చేసిన నేపథ్యంలో ఏదైతే ఇప్పటివరకు ప్రభుత్వం కూడా కొంతమంది ఆ బీసీ నాయకులంతా కూడా ప్రభుత్వం మమ్మల్ని ఆడుకుంటుంది, ఓట్ల కోసమే ఇలా చేస్తున్నారని కూడా అంటున్నారు. దానిపైన మీరేమంటారు?
ఇప్పుడు బీసీ నాయకులు ఎంతోమంది పెయిన్ అగోనీతో ఉండుంటారు. ఎందుకంటే చాలా రోజుల నుంచి పోరాటం చేస్తున్నారు. యాక్చువల్గా ఈ 42% అనేది ఏదైతే 27 to 42% తెలిసినంత వరకు ఈ ఇంక్రీజ్ చేయాలి, ఎంతోమంది బీసీ నాయకులు రావాలని చాలా రోజుల నుంచి పోరాటం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు సడన్గా ఇలాంటి జడ్జిమెంట్ వచ్చినప్పుడు ఎవరికైనా బాధ ఉంటుందో, ఆ పెయిన్ తోటి అని ఉండొచ్చు మోస్ట్ ప్రాబబ్లీ. కానీ కోర్టులో మాత్రం చుక్కెదురైందనే చెప్పాలి. ఈవెన్ గవర్నమెంట్కైనా, ముఖ్యంగా ఎవరైతే బీసీలు నామినేషన్ వేసి వాళ్ళు కూడా జెడ్పీటీసీగా, ఎంపీటీసీగా, సర్పంచ్గా ఇంకేదైనా ఫర్దర్గా ఎదగాలనుకున్న వాళ్ళకి ఒక దెబ్బపెట్ట అనేది చెప్పొచ్చు.
కానీ అంటే ఇప్పుడు మీరు ఒక అడ్వకేట్గా ఒక చెప్పాలి అనుకుంటే మనకు రాజ్యాంగ పరంగా 50% మాత్రమే ఉంది స్టేట్స్కి. అంటే ఇప్పుడు మనకు ఎవరైతే బీసీలకు 42 రిజర్వేషన్ వస్తుంది ఫ్యూచర్లో అని మీకు నమ్మకం ఉందా?
ఇప్పుడు ఎట్లా అంటే అండి, కోర్టుల వరకు వస్తే ఒక అడ్వకేట్గా నేను చెప్పేది ఏంటంటే నిన్నటి వరకు లేనిది కూడా ఇవాళ రావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ట్రిపుల్ తలాక్కి వ్యతిరేక బిల్లు ఒకప్పుడు లేదు, తర్వాత వచ్చింది, యాక్ట్ అయింది. అలాగే ఆర్టికల్ 370 రద్దు అనేది మొన్నటిదాకా లేదు, ఇప్పుడు వచ్చింది. అలాగే ఎన్నో జడ్జిమెంట్స్, సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ మీరు సోషల్ మీడియాలో వీటిలో కూడా చూస్తుంటారు, నిన్నటి వరకు లేనిది వచ్చింది. ఇక్కడ ఏంటంటే పరిస్థితులు మారినప్పుడు సిచ్యువేషన్స్కి ఆ సిచ్యువేషన్ కారణంగా అమెండ్మెంట్ చేయడం అనేది కాన్స్టిట్యూషన్ 106 టైమ్స్ జరిగింది. ఓకే, ఉన్నదాన్ని మార్చకుండా ఇప్పుడున్న పరిస్థితులకు పనికొచ్చేలాగా చేసేది అమెండ్మెంట్. అలా 106 టైమ్స్ మారినప్పుడు మరి ఇప్పుడున్న పరిస్థితులకి ఇవ్వచ్చు. ఓకే, అక్కడ ఇవ్వకూడదు అనేది ఏం లేదు. ఒకవేళ జడ్జిమెంట్ ఫేవర్గా వచ్చి ఉంటే ఇప్పుడున్న అప్పర్ క్యాస్టులు కాకుండా బీసీలు ఎంతోమంది పోటీ చేసేవాళ్ళు, గెలిచిన వాళ్ళు, ఒక వాళ్ళ సోషల్ వెల్ఫేర్కి ముందుకు చూసుకునేవాళ్ళు. సో ఇవ్వకూడదు అనేది ఏమీ లేదండి, అదొక నియమం మాత్రమే, రాజ్యాంగానికి వ్యతిరేకం కాదు. కానీ పరిస్థితుల్ని కన్సిడర్ చేసినప్పుడు ఇవ్వచ్చు, అది అన్ అడ్వకేట్ నేను చెప్తున్నా.
అందులోనూ ఇప్పుడు ఏదైతే 42 రిజర్వేషన్ తెలంగాణ ప్రభుత్వం ఇస్తుందో దాంట్లో మైనార్టీలను చేర్చడం అనేది మీకు మైనస్ పాయింట్గా ఏమైనా అనిపిస్తుందా?
ఇప్పుడు మైనారిటీస్కి ఎంతోమంది రిప్రజెంటేటివ్స్ ఉన్నారు, వాళ్ళకున్న ఫెసిలిటీస్ కానీ వాళ్ళకున్నవి మాత్రం ఉన్నాయి. కానీ ఎక్కువ మటుకు కమ్యూనిటీస్ బీసీ కమ్యూనిటీస్కి ఓట్ షేర్ ఉంది. అలాగని పాపులేషన్లో కూడా వాళ్ళే ఎక్కువ ఉన్నారు. సో వాళ్ళే ఎక్కడిని ఎన్నో సంవత్సరాల నుంచి కూడా బ్యాక్వర్డ్గానే ఉన్నారు. మెయిన్గా పొలిటికల్గా పెద్దగా సౌండ్గా ఉన్న వాళ్ళు ఎక్కువ మంది లేరు. అందుకని ఈ ఉద్యమాలు, ఈ సంఘాలు, ఈ పోరాటాలు చేస్తున్నారు. సో వాళ్ళు వచ్చి చేర్చడం అనేది కాకుండా వచ్చి ఉంటే ఒకవేళ 42%కి ఓకే చేసి ఉండుంటే కనుక ఎంతోమంది బాగుపడేవారు అనేది నా ఒక పర్సనల్ ఒపీనియన్.
కానీ ఇప్పుడు ఏదైతే 40% రిజర్వేషన్ ఇచ్చారో ప్రభుత్వము, దాంట్లో కూడా ప్రభుత్వము బీసీ వాళ్ళందరినీ ఓట్ల కోసం మాత్రమే వాడుకుంటుంది అని అంటున్నారు. అది ఎంతవరకు నిజమంటారు?
ఇప్పుడు ఎవరైనా వాడుకుంటున్నారంటే అది గవర్నమెంట్ వాళ్ళ ఒపీనియన్స్ ఎలా ఉన్నాయో, బట్ ఇప్పుడున్న ఈ చదువులు కానీ దేని వల్ల అయినా కానీ పబ్లిక్ అవేర్నెస్ ఉండాలి. ఎవరు ఎలా చేస్తున్నారని మనం ముందు చూపుతోటి ముందుకెళ్ళాలి. We can't blame any one for our failures, okay? So we should be thorough in what is happening. ఇప్పుడు ఈ టెక్నాలజీ, స్మార్ట్ ఫోన్స్ ఇవన్నిటి ద్వారా కూడా సోషల్ మీడియా ద్వారా అవేర్నెస్ వచ్చింది. I don't think so public ఇంకా బ్యాక్వర్డ్గా ఉన్నారని చెప్పేసి. ఓకే, సో బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ అయినా కాకపోతే అవకాశాలు వస్తే ఎవరైనా ప్రూవ్ చేసుకోగలిగేవారు. అది బీసీలకు చుక్కెదురైంది, ఈవెన్ గవర్నమెంట్కు చుక్కెదురైంది. ఇట్లాంటి జడ్జ్మెంట్స్ వల్ల మెయిన్గా ఎస్ఎల్పి ఏదైతే డిస్మిస్ చేయడో దానివల్ల ఇక ఫర్దర్గా హోప్స్ ఎక్కువగా లేవు. ఓకే, ఇక హైకోర్టులో ఏం చెప్తుంది, హైకోర్టులో కూడా ఇక్కడ ఉన్న టాక్ పరంగా అయితే ఫేవర్గా ఏమీ రాదు అనే ఉంది. అలా
అయితే ఇప్పటి వరకు రిజర్వేషన్లు అంటే హైకోర్టులో స్టే ఇచ్చింది, అటు సుప్రీంకోర్టులో ఈరోజు కొట్టేసింది పూర్తిగా. దానిపైన కూడా బీసీ వాళ్ళంతా కూడా రాష్ట్రంలో మేమంతా ఎక్కువ ఉన్నాము, మాకు రిజర్వేషన్ ఇంత ఎందుకు ఇవ్వట్లేదు అని ఆవేదనలో ఉన్నారు. వాళ్ళకు మీరు ఏం సమాధానం చెప్తారు కోర్టులో మీరు ఒక యాజ్ అడ్వకేట్గా?
ఒక అడ్వకేట్గా నేను చెప్పేది ఏంటంటే మనకి ఇండిపెండెన్స్ కూడా 200 ఇయర్స్ స్ట్రగుల్ చేస్తేనే వచ్చింది. ఓకే, అంటారు there is always a battle to be fought before a victory is won అని. పోరాటం కానిద్దాం, చేద్దాం, ఏదో రోజు రాకపోకుండా ఉంటుందా? ఎందుకంటే అన్ని పార్టీలు అంగీకరించింది 42% బీసీ రిజర్వేషన్ అని మన అభిషేక్ సంఘవి గారు కూడా చెప్పడం జరిగింది. మనకు గవర్నమెంట్ వాళ్ళు కూడా ఆమోదం పొందిందని కూడా చెప్పారు. సో ముఖ్యమంత్రి నుంచి ప్రతి ఒక్కరు కూడా ఫేవర్గా ఉన్నప్పుడు ఏదో రోజు వస్తుందని మనం ఆశిద్దాం. అలా.
Thank you sir. ఏదైతే ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ పైన ఈరోజు సుప్రీంకోర్టు కొట్టివేసిన పరిస్థితి ఏర్పడిందో దాంట్లో కూడా కొన్ని రోజులకైనా సరే వీళ్ళ ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ బిడ్డలకు ఎప్పటికైనా మనకు రిజర్వేషన్ అనేది కల్పిస్తారు అని ఆశతో ఉండాలని చెప్తున్నారు. కెమెరామ్యాన్ అనిల్తో Nagavani, Hit TV, high court.
Hit TV app, ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.